అబ్బా తినేయాలనిపిస్తుంది కదా. Wow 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 wow, oh my god, చాలా బాగా కనిపిస్తుందండి బాబోయ్. భలే భలే. చపాతీ ఆల్మోస్ట్ ఫినిష్ అవుతుందండి చూడండి. ఏమండి చేతులు కడుక్కోండి, ఈడ కడగండి.
దీంట్లో కడుక్కోవాలా, దీన్నే కడగేస్తా.
హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome back to our channel Mohsin official 1M.
Hi అస్సలం అయికం, welcome to our channel Mohsin official 1M.
So ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఈరోజు వీడియో అయితే ఏమండి,
వీడియో మేము outdoor వెళ్తూ ఉన్నాము, ఏం చేస్తామో మీరే చూడాలన్నమాట, నేను చెప్పను.
మా ఆయన గారికి ఈరోజు క్లైమేట్ మారిందంట, ఏమన్నా ఫుడ్ బయట వెళ్ళి చేద్దామన్నారు. సో ఆయన చేస్తానంటారు, ఏదో నేను అడ్జస్ట్ అయిపోతానమాట. ఉన్నిందండి ఆయన చేస్తే ఏం నేను చేస్తే ఏమనేసి అడ్జస్ట్ అయిపోతామన్నమాట. సో ఈరోజు మనము outdoor వెళ్ళేసి చపాతీ, ఇంకా చపాతీ అయితే ఈయన చేతే చేయిస్తారండి ఈరోజు, ఇది మాత్రం ఖచ్చితంగా చేయిస్తారనమాట. ఈరోజు చపాతీ ఏం చేస్తారు, అలాగే అవి ఏమంటారండి,
liver fry, liver రాతి గుండెకాయ అంటారు.
liver, గట్టి లివర్ అండి, గట్టి లివరు మెత్త లివర్ కొద్దిగా రెండు కలిపి నేనైతే ఫ్రై చేయబోతున్నా. అది కూడా మట్టి కుండలో చేయబోతున్నా. సో వీడియో స్టార్ట్ చేయకముందు చిన్న
రిక్వెస్ట్ అండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి,
మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's start the ఇప్పుడు చూడండి, ఇవన్నీ అయితే నేను ఎత్తుకెళ్తున్నాను అనమాట.
video.
ఇదైతే మా ఆయన 150 రూపీస్ ఇచ్చి 200 చెప్తే 150 రూపీస్కి అయితే గోజాడి తీసుకున్నారనమాట. ఈ మట్టి కుండ అయితే బాగుంది కదా, చాలా క్యూట్. ప్రస్తుతం మన హెడ్లైన్స్ వచ్చేసి జాగా అయితే ఫిక్స్ అయింది. మనం కూర్చోవడానికి ఏం సాప్ అంట, బెడ్షీట్ అంట ఏం తేలేదు ఈరోజు. ఈరోజు అయితే ఉంది మొత్తం డ్రెస్సులు గీసులు మొత్తం కలర్ మారిపోతున్నాయి అనమాట. ప్లేస్ అయితే ఫిక్స్ అయిపోయింది, పొయ్యి లేదు, కట్టెల పొయ్యి పెట్టాలి ఇప్పుడు నేను. ఇప్పుడు మొత్తం రెడీ చేసుకొని మా ఆయనతోటి చపాతీ రుద్దిచ్చేద్దాం ఈరోజు. సూపర్ సూపర్గా తిందామన్నమాట. మంచి మంచి వేడి వేడి చపాతీ, అలాగే మనకు చికెన్ ఫ్రై, చికెన్ కాదండి బాబు లివర్ ఫ్రై, అది గట్టి లివర్ అంటారు నేనైతే, మీరేమంటారో కంకరఖానా కలీజీ అంటాము, అది రెండు తెచ్చామన్నమాట. బాగా ఫ్రై చేసేసి తినేద్దాము. ఇప్పుడు గ్రీనరీ అయితే చాలా బాగుంది చూడండి. ఇంతకుముందు ఇక్కడ ఇంకో వీడియో కూడా చేసాం మేము, చూడాలి ఇప్పుడు ఎంతమంది గ్రెస్ చేసి చెప్తారు ఏ వీడియో చేశారో ఈ ప్లేస్లో నేను చూద్దాం. ఈ కామెంట్లో ఎవరు కరెక్ట్గా చెప్తారో నెక్స్ట్ టాప్ కామెంటర్గా నేను వాళ్ళకి నెక్స్ట్ ఫుడ్ చేసిన వీడియోలో చెప్తానమాట, వేరే వీడియోలో చెప్పను. ఫుడ్ చేసిన వీడియోలోనే వాళ్ళ పేరైతే నేను టాప్ కామెంటర్గా చెప్తాను, ఈ ప్లేస్ ఇంతకుముందు ఏ వీడియో చేశాను నేను అనేసి. చపాతీ ఎవరు చేస్తారండి?
నువ్వే చేసుకో.
ఆహాహాహా, ఇట్లా మహారాజా గారికి కూర్చోవడానికి తెచ్చానా నేను? ఏం మహారాజా గారు మాట్లాడండి. మహారాజాకి కూర్చోవడానికి తఖత్ తెచ్చానన్నమాట నేను. అక్కడ సింహాసనం, మా తెలుగులో చెప్పాలంటే సింహాసనం తెచ్చానన్నమాట. ఏమండి చపాతీ చేస్తారా?
చేసేకి ఉండేది ఇప్పుడు.
ఏడా ఇంకా సింహాసనం పైన కూర్చోన్నారు, మీరు వింటారా? చెప్పండి పెద్ద మనిషి, ఒక రెండు మాటలు చెప్పండి.
చేస్తాంలే, ఇప్పుడు రెడీగా ఉన్నాయి కదా అన్నీ.
ఏమేమి రెడీగా ఉన్నాయి?
ఏముండాయి? చపాతీ చపాతీ పిండి ఉంది, ఇంకేముంది, అది కుండ తెచ్చినాము, కుండ ఉంది, వాటర్ can ఉంది, ఏమేమో ఉన్నాయి, మొత్తం పెరుగుదాం.
చపాతి.
ఇంకా
దీన్ని ఏమంటారు?
దాన్నే తవ్వ అంటారు.
తవ్వ అంటారట. తవ్వ నాది.
తవ్వ.
ఇంగ్లీష్లో చెప్పాలంటే ప్యాన్, తెలుగులో చెప్పాలంటే పెను, మా మాటల్లో చెప్పాలంటే తవ్వ. ఓకే ఓకే, పర్లేదు అయితే పర్లేదు, తవ్వ చెప్పేశారు. ఇంక రెడీ చేసుకుందామా? పిండి కలిపేస్తారా?
కలిపేస్తా.
ఏం కలిపేస్తారు?
పిండి
పిండే కలుపుతారా?
పిండి పిండి చేసేస్తా.
ఎవరికే? మీ వంట పిండి పిండి అయిపోతుంది ఈరోజు.
చపాతీ పిండి పిండి అయిపోతుంది.
చపాతి పిండి పిండి అయిపోతుంది. పిండి కలిపేస్తారా?
కలుపుదాం.
ఫస్ట్ నీళ్ళు ఎత్తుకోండి.
చూడండి, చేప తేవడం మర్చిపోయింది.
చాప కాదు, సాప.
చాప చాప
చాప అంట, చాప, చాప కాదు సాప.
చేప తేవడం మర్చిపోయింది.
మీ పనే అన్నీ, మీ తొందరపాట్లు అన్నీ. నేను అన్నీ తీసి పెట్టుకుంటే సాప్ పైన పెట్టింటే సాప్ పైన మహారాజులా కూర్చోన్నారు. నేను వెళ్ళేటప్పుడు అదే మర్చి పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఇద్దరం లేచి వచ్చేసామన్నమాట. అది మర్చిపోయినాం ఈరోజు. ఇది ఉంది లేండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకుందాం ఈసారికి. ఇలాంటి వీడియో కూడా పల్లెటూరులో ఏమన్నా సాపలేసి మీకేమన్నా దీవానేసి కూర్చోబెడతారేమి? ఏం లేదు. చపాతి బాగా రావాలా ఫస్ట్ ముక్కుకోండి. నా దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పండి. మీరందరూ ఆశీర్వాదం తీసుకుంటే నేను చేసే వంటలాగా చేస్తారా? ఆశీర్వాదం బాలా బాలానా బాలిక బాలానేలేండి. సో మా ఆయనకు ఆశీర్వాదం ఇచ్చారనమాట, ఎందుకంటే ఈరోజు చపాతీ చేయడానికి. ఇట్లా చేస్తారా పల్లెల్లో? చూడండి కూర్చున్న చోటే అన్నీ. ఎట్లా కలుపుతారు పిండి?
నీళ్ళు వేసి కలుపుతాం.
నీళ్ళు వేసా? నేను ఇంకా ఏమన్నా వేస్తారేమో అనుకుంటున్నా. చాలా అన్నీ మీరే చేయాలి ఈరోజు, అన్ని చపాతీలు. ఓకేనా? రండి ముందరికి రండి,
నేను కూడా కూర్చుంటా ఈడ.
పైన కూర్చోండి. ఉన్ని సింహాసనం అలుగుతుందండి, సింహాసనం అలుగుతుంది.
ఉన్ని పర్వాలేదు.
దీన్ని వచ్చి గుంత వేయండి, గుంత. ఏయ్
సిమెంట్ కలపాలనా?
ఆ సిమెంట్ కలపండి, ఇటుకలు తెచ్చిస్తా సార్లేండి. ఇంకా కలపండి, ఇంకా బాగా మెత్తగా కలిపేయండి నూనె
నీళ్ళు
నీళ్ళు మళ్ళీ కలపండి బాగా. పరోటాలు చేయబోతున్నాము, చపాతీ కాదు, మిక్స్ కావాలా బాగా. ఈరోజు జరిగినట్టే వంట జరిగినట్టే ఈరోజు. అంతవరకు మనము లివర్ చూపిస్తాను మీకు.
ఇక్కడైతే చూడండి, నాకు లివర్ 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 అనే వస్తుంది. ఇంకా మళ్ళీ ఏదో డ్యూటీనా నాకు, పీసులు చేయాలా?
ఉమ్, ఉమ్,
ఫుల్ ఫుల్గా తెచ్చేసారంట అట్లే. ఇంకా పీసులు నేను చేసుకోవాలా మళ్ళీ. బా మా కోకో పిసికి ఉండింటే ఈరోజు భలే భలే టేస్టీ టేస్టీ ఫుడ్ వాళ్ళకి, నాకు వంట చేసే కీరవి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ లివర్ ఏమండి, రాతి గుండెకాయలు, రాతి రాతి రాయితో రాసిన రాతి గుండెకాయలు. ఇది లివరు. ఎంతమందికి ఇష్టము లివరు? అయిందా మిక్స్?
ఉమ్,
ఓకే, ఇంకా వాటర్ వేస్తాను. మళ్ళీ గుంత చేయండి, గుంత చేయండి,
ఉమ్, చేస్తాను.
ఢంగ్సి కరో.
ఉమ్.
అలా అది లెక్క, అది గది లెక్క. మిక్సింగ్ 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 మిక్సీలో వేసి రుబ్బేసేయండి. చేతికి తగులుతుందని చూడండి, ఇంకా అప్పుడే చూడండి తేమ తగులుతుందా. దీంట్లోకి తీసేసుకోండి కొద్ది కొద్దిగా మిక్స్ చేసి. మొత్తం పిండికి రాదా నీళ్ళు?
ఏది సాల్ట్ మొత్తం కలిసిందే అని.
అది కలసడానికే ముందే మిక్స్ చేయమనింది, అందుకే అది చేసింది. అది ఏందబ్బా ఇదే సాపలేంది, నాకైతే ఎట్లెట్లో ఉంది, ఇరిటేషన్ లాగా అనిపిస్తుంది. మొదటి పని ఫెయిల్యూర్. చేతికి అంటకుండా పిండి చేతికి అంటుతుంది అనేసి పొడి పొడిగా పొడి పొడిగా కలిపేసా, పొడి పొడిగా. మెత్తగా ఎప్పుడు అయ్యేది అది, మొత్తం పొడి పొడిగా ఇలా చేసి పెట్టేస్తున్నారు పిండి మొత్తం. పరోటా చేస్తారంట, అవుటర్ వచ్చి ఈరోజు క్లైమేట్ బాగుందంట చేసి పెడతారంట, నేను తినాలంట. అన్నీ మాటలేనండి బాబోయ్. చికెన్లు ఏమన్నా కావాలంటే ఫ్రైలు చేసి ఇచ్చేస్తారు అంతే చెప్పిస్తే. ఇదంతా చేసే పని కాదు. ఏదేమైనా చపాతీ ఈరోజు నేను చేయిస్తాను ఆయన చేత, ఎందుకంటే మా వలిమాలో పూరీలు చేసాం మేమిద్దరం కలిసి. ఒకసారి మీతో ఫోటో షేర్ చేసుకుంటాను నేను ఎప్పుడన్నా. ఆ ఫోటోలో చూడండి, ఇంకా నేను పెళ్లి కూతురు, ఆయన పెళ్లి కొడుకే కదా. ఏం సిగ్గుపడతా ఉన్నారు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు సిగ్గుపడకుండా చపాతీ పూరి చేస్తా అంటే ఆయన అయితే సిగ్గుపడతా ఇట్లా చేస్తున్నారు. అదొకసారి ఫోటో చూపించాలండి మీది. అప్పుడు చేసిండేది ఇప్పుడు చేస్తూ ఉన్నారు 19 years తర్వాత. 18 years complete, 19 running, ఇప్పుడు చేస్తున్నారు మళ్ళీ. మళ్ళీ వలిమా చేసుకుంటా ఉన్నారు. ఇంకా వలిమానేనా కాదా?
ఉమ్.
ఇలా రావాలా
ఏం అలాగే వచ్చింది. ఇప్పుడు నేనే కలిపిండేది కదా, నేను కలిపింటే అట్లా వచ్చింది, నువ్వు కలిపి ఇప్పుడు ఇట్లా చెప్పేస్తాను.
ఏంది?
వాళ్ళు
చూస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు అందరూ, అందరూ చెప్తారు ఎవరు ఎట్లా కనిపిండారు అనేసి. అబ్బా
వాళ్ళు చూస్తూ ఉండారు, వాళ్ళకి తెలుసు నేను కలిపిండేది.
ఆహా, చెప్పండి అయితే ఎవరు కలుపుతున్నారు చూడండి, మీరు చూసి చెప్పండి, మీరే చెప్పండి, న్యాయమైన మాట చెప్పాలా ఈసారి అయితే. పిండి అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఏమన్నా కానీ మొన్న వచ్చేస్తుంది. సో పిండి కొంచెం పక్కకు పెట్టేసి మనం లివర్ మొత్తం రెడీ చేసుకుందాం మసాలాలన్నీ ఇప్పుడు.
క్లైమేట్ బాగుందని చలికి బాగా ఉడుకుడుగ్గా తినేసిపోదాము అని వచ్చినాము.
చేసేది ఎప్పుడు 2 పైన అవుతుంది.
4 అయిపోతుంది.
అవుతుంది. గ్యాస్ అంతా తెచ్చుకున్నారా?
లేదు, కట్టెల పొయ్యి పెడతాం.
పోయి.
గ్యాసుల్లో తిని తిని సాలు అయిపోయింది కదా. కటింగ్ ఫిట్టింగ్ అయిపోయింది, వాషింగ్ బాతింగ్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే బాతింగ్ చేసేసి లివర్కి మొత్తం బాగా బాతింగ్ చేపించేసి బాగా మళ్ళీ అయితే మనం తినేద్దాం అనమాట. పొయ్యి మంటిస్తున్నా అనమాట. అన్నగారులు తాగేసి బాగా గ్లాసులు కవర్లు వేసేసి పోయినారు, అది వేసేసి నేను అంటించేస్తాను. అన్నీ ఇలాంటి వేస్ట్ పనులు చేస్తూ ఉంటారు. పొయ్యి మంటద్దు, ఇంకా ఏదన్నా వేస్తేనే కదా మండుతుంది. అక్కడ ఉండేది అవే గ్లాసులు కవర్లే ఉన్నాయి ఆడన్నా అంతా మొత్తము. జ్యూస్ గ్లాసులు లేడండి బాబోయ్, మేము కూడా తాగమా ఏంటి జ్యూసులు? స్ప్రైట్లు అంట, లిమ్కాలంట, అలాంటివి తాగమా మేము? అలాంటి గ్లాసులే ఉన్నాయి ఈడ చూడండి, వాటర్ ప్యాకెట్లు అంట. చిచ్చి కదా, కింద పోతుందండి అది పొయ్యిలో. నాకైతే ఏడుపు వచ్చేసింది ఆ పొగకి. అంటే ఈరోజు వాన పడింది కొద్దిగా, అది నానిపోయినాయి, బాగా తేమగా ఉన్నాయి. నాకు ఏడుపు వచ్చేసింది, ఆయనకైతే ఒప్పించేసాను. ఇప్పుడు చూడండి మొత్తం చేసిండేది నేను, లాస్ట్లో ఆయన చూడండి కట్టి పెట్టి కదిలిస్తూ ఉండేదంట. ఇంకా ఆయనకే క్రెడిట్ ఇది. అబ్బా నేనే పెట్టింది, నేనే అంటించింది అంటారు. ఇంకా ఎవరండి పొయ్యి అంటించింది?
ఇప్పుడు నేనే కదా ఇక్కడ అంటిస్తాండి.
కనిపిస్తుంది, కనిపిస్తుంది, అందరికి కనిపిస్తుంది, కనిపిస్తుంది, అందరికీ బాగా చూస్తున్నారు. మీరే అంటించింది, అంతా మీరే అంటించింది. తోట కాలిపోయేదంటే తోట ఆయన వచ్చేసి మీకు అంటించేస్తారు. ఇంక పెట్టేద్దాం. కుండలో ఏం చేస్తారండి? కుండలో ఏం చేస్తారు?
Liver fry,
కొంచెం గట్టిగా మాట్లాడండి, ఒకటే స్పీకర్ ఉందాడా?
liver fry,
Liver fry, liver fry చేస్తూ ఉన్నాము. అది మంటే వరకు నా కడుపులో మంట పెరిగిపోతుంది.
రాతి గుండెకాయ లివర్ ఫ్రై,
గట్టిగా
రాతి గుండెకాయ లివర్ ఫ్రై.
రాతి గుండెకాయ లివర్ ఫ్రై అంట చూడండి. ఇంకా బిస్మిల్లా పెట్టేద్దామా?
పెట్టు.
గృహప్రవేశం చేస్తారు ఎవరైనా కానీ, ఏదైనా కానీ ఓపెనింగ్కి పోతారు వస్తారు. ఇంకా నేను వచ్చేసి కుండ ఓపెనింగ్ చేస్తున్నాను ఈరోజు. కుండ ఓపెనింగ్ లివర్ ఫ్రై. ఆయిల్ వేస్తూ ఉండాను, కొద్దిగా వేస్తా, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుందన్నమాట. ఇప్పటికి చాలు ఆయిల్ హీట్. అబ్బా ఏం హీట్ వస్తుందో చూడండి అది లోపల. వావ్, వద్దు వద్దు వద్దు, మా ఆయన బంగారం అండి బాబోయ్, మట్టి బంగారం.
హీట్ అయిందా? అయింది అయింది, పర్వాలేదు. ఇక్కడైతే చూడండి లివర్ ఫ్రై అవుతుంది, కాదు ఆనియన్ ఫ్రై అవుతుంది. కొద్దిసేపు మూత పెట్టేద్దాము. ఈ కుండక్క అయితే మంచి కుండ నాకు చూసి చూసి ఇచ్చిందనమాట అన్ని కుండల్లో. ఆనియన్ అయితే రెడ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మసాలాలు వేద్దాం. ఒకరు అడిగారు నాకైతే క్వాంటిటీ చెప్పి వేయాలంట నేను. సో ఈరోజు అయితే క్వాంటిటీ చెప్పే వేస్తానన్నమాట నేను. జింజర్ గార్లిక్ పేస్ట్ నేను 100 గ్రామ్స్ పైనే తెచ్చాను ఇంటి దగ్గర నుంచి. మొత్తం వేసేస్తున్నా. ఇలాగే వేసేస్తే పోలా, ఓ పని అయిపోలా, అయిపోయింది. 100 గ్రామ్స్ అండి ఇది జింజర్ గార్లిక్ పేస్ట్. అంటే ఫస్ట్ లివరు అది వచ్చేసి నేను ఎంత 1.5 కిలో అంటండి.
1.5 కిలో.
దానికైతే 100 గ్రామ్స్ ఖచ్చితంగా వేయాల్సిందే మనము. ఇంకా ఇది వేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు వేగించండి. దాని తర్వాత కొద్దిగా ఏమేస్తారండి, కొద్దిగా పసుపు, టర్మరిక్. ఇది చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక 3 వేసుకుంటున్నా, చాలా చిన్నగా ఉంది ఇది అయితే. దీనికి ట్రే కూడా ఇచ్చాడు చూడండి పెట్టుకోవడానికి. ఇది బాగా మిక్స్ చేసి ఇప్పుడు నేను వచ్చేసి మసాలాలు దంచి వేసేస్తా, బాగా బాగా వేసేస్తానన్నమాట. ఒక్కొక్కటిగా వేస్తాను. ఇంకా ఏమైంది వచ్చేసి గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకోండి.
ఏం లేదులే.
ఇది చిన్నగా ఉంది కాబట్టి నేను 2 వేసాను, మళ్ళీ మీరు 2 వేసుకోకండి, ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఇంక ఇది కాలిపోతుంది కాబట్టి నేను లివర్ వేసేస్తాను ఫస్ట్, ఎందుకంటే ఇది మళ్ళీ మనకు అడుగు పట్టేస్తుంది. ఫస్ట్ లివర్ అయితే వేసేస్తాను నేను. చూడండి లివర్ వేసేద్దాం ఫస్ట్, అడుగు పట్టేస్తుంది ఇది. పడిపోయింది ఆ పక్క, ఒక ముక్క పోయింది, పోనీలేండి. ఆ కుక్క చాలా పొద్దు నుంచి ఉందాడ, ఓయ్ ఇందా, దానికోసమే కిందకు పడినట్టుంది అది. ఇది బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకోటి పడిందా? వేసేయండి దానికి. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మసాలాలు వేద్దాం, ఎందుకంటే కాలిపోతే మాడిపోతే బాగుండదు, అందుకనేసి అడుగు పట్టకూడదు అనేసి నేను ఫస్టే ఇది వేసేసిన. లేదంటే మసాలాలు మనం బాగా వేయించుకొని వేస్తే కూడా ఇంకా బాగుంటుంది టేస్ట్. ఎట్లా వేసినా ఒకటేనండి బాబు. సాల్ట్ మనకి స్పూన్లంట అట్లాంటి అలవాటు లేదండి బాబాయ్, దంచి వేసేయడమే, ఇట్లా వేసేయడమే అంతేగా. నాణ్యాలు చేయడం రాదు నాకైతే, స్పూన్లో వేసుకొని చెంచాల్లో పట్టుకొని వామ్మో ఓయమ్మో అన్నట్టు నాకు రాదు. ఏదేమైనా మార్పోడు సర్వీసే మేము. అంటే చేత్తో వేస్తే నాకైతే అందాజు బాగా అర్థమవుతుంది, స్పూన్లతో చెంచాలతో నాకైతే అర్థం కాదు. అందుకని నేనైతే ఏదేమైనా ఇదే నా చెయ్యి, ఇదే నా గెరిట, ఎత్తుకోవడం వేసేయడం అంతే.
ధనియాల పొడి 2 టీ స్పూన్లు, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి కాబట్టి. అలాగే కారం పొడి ఇది ఒక 2 టీ స్పూన్లు. ఇది కారం ఎక్కువగా ఉంటుంది, నేను 1.5 వేస్తాను చాలు, ఎందుకంటే ఇది ఒరిజినల్ పిండి కాబట్టి కారం ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొద్దిగా టేస్ట్ కోసం అయితే మనం మిరియాల పొడి, 2 రకాల కారాలు దంచేసానమాట. బాగా మంచిగా కారం కారం దంచేసానమాట. నేను ఇది మొత్తం పై పైదంతా తీసేసి ఇది దీంట్లోకి వేసేసి ఇట్లా పెట్టేసి ఇక కొద్దిగా వాటర్ వేసేస్తా. తర్వాత మళ్ళీ మనం కొబ్బరి పొడి వేద్దాం దాంట్లోకి. పిండి అయితే బాగా మెత్తగా మనకు మరిగిందనమాట, మురిగిందనమాట. ఇంకా ఆయనకైతే పొయ్యి దగ్గరే కూర్చోపెట్టేశానండి. ఒక్క చపాతి అయినా ఆయన చేత్తో చేపిస్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు కట్లు పొయ్యి కదా, అది కట్లని నానిపోయినాయి, తడిసిపోయినాయి వానకి, మండటం లేదు అది. అందుకనేసి ఎక్స్క్యూజ్ చేసేసాను ఈరోజు. ఉన్నిలేండి, నెక్స్ట్ టైం ఇంకోసారి చేపిస్తాను ఆయనతో. నేను పరోటా చేస్తా ఉన్నాను చూడండి, ఆయన డ్యూటీ నేను చేస్తా ఉన్నాను అనమాట ఈరోజు. ఏమండి చేస్తారా? రాండి. ఇంకా
అయిపోతాను.
చెప్పాను కదా నేను మొత్తం చేత్తోనే చేస్తాను, నాకు స్పూన్ల అలవాటు లేదండి. నేను ఊరికే చూపించి మోసం చేయను అనమాట, ఎందుకంటే నా పని ఇట్లే ఉంటుంది. చూడండి, ఇట్లా పరోటా చేస్తే కనుక భలే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఎత్తితే కిందకి రాలిపోవాలి, అట్లే పొడి పొడిగా ఇట్లా కోసేయాలి దీన్ని. ఇట్లా మడిచేసి మడత పెట్టి, ఆ పిండిని మడత పెట్టి అన్నట్టు <laughs> మడత పెట్టేస్తున్నా. కాకినాడ కాజా చేస్తా ఉన్నా చూడండి. మీరు అనుకోవచ్చు ఇదేందబ్బా ఇట్లుంది పొట్లం అనేసి, కానీ చపాతీ అయితే భలే బాగా వస్తుందన్నమాట. ఇంతేనండి, ఇలా అన్నీ నేను రెడీ చేసుకొని మళ్ళీ చూపిస్తాను మీకు. నా చపాతీ చూడండి ఎంత బాగా డిజైన్గా నేనైతే పదర్ వేశాను. నేను పదర్ అంటాను, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. అన్నీ నేను 1 2 3 4 ½ అంటే 9 ఉన్నాయి ఇవన్నీ. 9 మొత్తం నేనైతే ఇప్పుడు రెడీ చేయబోతున్నాను. అది లివర్ అయిపోతే మళ్ళీ ఇదే, మళ్ళీ అంతవరకు ఇంకా పిండి మిగిలింది చూడండి. ఇది వేస్తే చాలు, ఇంకా టైం అయిపోతుంది నాకైతే. అబ్బా తినేయాలనిపిస్తుంది కదా. వా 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 వా. ఫైనల్ కొబ్బరి పొడి వేసేస్తున్నా నేను. 50 గ్రామ్స్ కొబ్బరి పొడి ఇంటి దగ్గర నుంచి నేను గ్రైండ్ చేసుకొని వచ్చాను. ఇక్కడ చూడండి, దీంట్లో తెల్లగడ్డ ఎక్కడ పోయింది అనుకుంటున్నారా? ఉండండి చూపిస్తాను నేను. పెద్ద సైజులో నేను తెల్లగడ్డ వేశాను కదా దీంట్లో. అరే ఎక్కడ పోయింది, అది కూడా ముక్క అయిపోయిందా ఎట్లా? మా తెల్లగడ్డ అద్దో ఇక్కడ చూడండి, భలే టేస్ట్ ఉంటుంది ఇది. చపాతీలో అయితే నంజుకొని తింటే భలే టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ చూద్దాం ఒకసారి.
సూపర్ కొబ్బరి ఇప్పుడే వేసి చూడండి మా తోట. ఇది వచ్చేసి బెంగళూరు రోడ్లో ఉంది. సో ఈ తోటలో నేను ఏ వీడియో చేశానో ఒకసారి మీరైతే నాకు చెప్పాలన్నమాట. నేను చేశాను ఇంతకుముందు ఒక వీడియో అయితే చాలా బాగా వచ్చింది, కానీ సాప లేకుండా కూడా వీడియో అయిపోయిందనమాట. గ్రీనరీ చూడండి ఎంత బాగుంది. చూడండి కొత్తిమీర ఇప్పుడు బాగా సన్నగా ఇట్లా మనం కట్ చేసుకొని దాంట్లో లాస్ట్లో యాడ్ చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. ఇంకా నేను నిమ్మకాయ తేవడం మర్చిపోయాను ఈరోజు, అది ఉండింటే ఇంకా టేస్ట్గా ఉండింది. పర్వాలేదులేండి, ఒకరోజు అడ్జస్ట్ అయిపోతుంది. అన్నీ ఉంటాయా ఏంది మన పల్లెటూరులో? ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు. ఉండే కాటికి సర్దుకొని పోవాలబ్బా, అదే కదా ఇంటి లక్షణం అనేది. అందుకనేసి ఉండే కాటికి అడ్జస్ట్ చేసుకుందాం. ఆహా ఇంకా ఉడకలేదు ఇది బాగా.
ఇంకా ఉడకదు.
చూడండి చపాతి ఇప్పుడు నేనైతే పరోటా చేస్తూ ఉన్నాను అనమాట. పరోటాకైతే ఇంత మాత్రమే నేను వెడల్పు చేస్తానండి, ఎందుకంటే మనకు పరోటా అనేది బాగా మనకు పదరు వస్తుంది కాబట్టి.
ఇది తమిళనాడు పరోటానా?
ఇది తమిళనాడు పరోటా కాదు, నా స్టైల్ పరోటా ఇది. నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు, ఇది నా స్టైల్తో నేను చేసుకుంటాను అబ్బా. సో ఇలాగే కొద్ది కొద్దిగా మనం ఇది చేసుకోవాలన్నమాట.
సరే, ఎవరన్నా కాపీ కొట్టేస్తారు.
కాపీ కొట్టారంటే అంతే, మళ్ళీ మళ్ళీ అదే అదే చేయండి అని రాత్రి 12 గంటలకు స్టార్ట్ చేస్తారు, అట్లా పరోటా చేయండి అనేసి. అట్లా చేస్తాను నేను పరోటా అయితే. నేను ఎక్కువ ఆయిల్ అయితే వాడిని, ఈ మధ్య తగ్గించేసానమాట, ఫ్యాట్ ఎక్కువ అయిపోతుందని. మామూలుగా ఆయిల్ అయితే 3 రోజులకు 1 లీటర్ అయితే అయిపోసేదాన్ని నేను. అబ్బా ఏం ఈ పరోటాని ఇప్పుడు నేనేం చేస్తాను ఒకసారి చూడండి. ఇలా తీసేసి పక్కకు పెట్టేసి ఇంకో పరోటా ఇడేసేస్తానమాట. ఇప్పుడు దీని పరిస్థితి చూడండి. ఇంకా ఇక్కడ చూడండి కెమెరామ్యాన్ ఫోకస్, దంచవే మేనత్త కూతురా అన్నట్టు చూడండి నా పరోటా ఎట్లుందో. దీన్ని మళ్ళా దానిపైన ఒకసారి ఆయిల్ వేసి మళ్ళీ మనం గనక రోస్ట్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇదేనండి నా పరోటా, చూస్తున్నారా? ఇట్లా రాలిపోవాలి నోట్లో పెట్టుకుంటే, అసలు నమ్మలే పనేలే. పళ్ళు లేనోళ్ళు కూడా బాగా తినొచ్చు నా పరోటా అయితే, నేను చేసే పరోటా. ఇలా స్టైల్లో చేసుకోండి. ఎవరైనా ఇలాంటి పరోటాకి రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నాకు కనీసం ఒక 30 కామెంట్లు వస్తే నాకు కావాలి నాకు కావాలి అనేసి వస్తే కనుక నేను ఈ పరోటా రెసిపీ అందరికీ చెప్తాను.
నూనె దాంట్లో
చూడండి కుళ్ళు ఆయనకు రాదు ఇలాంటి పరోటా చేయడానికి అనేసి కుళ్ళు ఆయనకి. వాళ్ళే చూస్తూ ఉన్నారు పరోటా ఎట్లుంది ఏమి అనేసి. దంచు దంచు దంచు. ఇంక నేను చెప్పాను కదా, ఇది ఇలా ఇంకోసారి ఇలా పొయ్యి మీద వేసుకొని మనం మళ్ళీ ఆయిల్ వేసి ఫ్రై చేయాలి, రోస్ట్.
ఇది ఏడేస్తా ఫ్రై.
చూడండి బాగా ఆయిల్ వేసేసి బాగా రోస్ట్ చేస్తే నా సామిరంగా దబిడి దిబిడినే ఈరోజు చపాతీ అయితే లివర్ గ్రేవీలో అయితే ముంచుకొని తింటుంటే ఉంటుంది. చూడండి చూడండి, మీకు తుంచే పని కూడా లేకుండా అట్లా చేస్తాను నేను చపాతీ. మళ్ళీ ఇట్లా వేసి దీనిపైన మళ్ళీ ఆయిల్ వేసి, ఆయిల్ వేస్తా ఉండవా నీళ్లు పోస్తా ఉండవా అంటా ఉండారు మా ఆయన అయితే. చపాతీ ఆల్మోస్ట్ ఫినిష్ అవుతుందండి చూడండి.
ఉండండి బాబు, మా ఆయన గారు పనికి పోయి ఇంటికి వచ్చారనమాట. వడ్డిద్దాము అన్నము, లివర్ ఫ్రైను చపాతీ వడ్డిద్దామనేసి ఇక్కడికి తీసుకొస్తున్నాను. ఏమండి పనులు బాగా జరిగాయా?
చెప్పు. బాగా జరిగినాయి.
ఏమేమి జరిగాయి? నమస్తే అండి, బాగున్నారా? మా ఇంటి చేతి వంట తినండి, మా ఇంటి outdoor వంట అయితే తినండి, ఎలా ఉందో చెప్పే. ఏమండి చేతులు కడుక్కోండి, ఈడ కడగండి, ఆడ కడుక్కోండి.
దీంట్లో కడుక్కోవాల, దీన్నే కదా వేస్తా. ఈడ దీంట్లో
అయితే మా ఆయన గారికి వడ్డిస్తున్నానండి. ఒకటి తింటారా రెండు తింటారా అండి?
ఒకటి చాలు.
ఒకటి చాలా అండి. వేసేదా అండి?
వేసి
పేరు పెట్టి తిన్నారా మళ్ళీ చెప్తాను మీ పని. వావ్, నేను తినిపిస్తానండి, వద్దా?
తినిపించేయి.
కాలిపోతే అంతే, మళ్ళా ఒక 2 నెలలు నాకు వదలరు, మళ్ళీ నువ్వు తినిపించి కాల్పిచ్చేస్తావు నాకు మొగమంటారు. వావ్, ఎట్లుంది?
బాగుంది.
నాకు నేనే తింటానండి, నాకు తినిపించారంట చూడండి. అబ్బా వేరే లెవెల్లో ఉందండి టేస్ట్ అయితే, చెప్పనవసరం లేదు, మట్టి కుండలో కదా, సో చాలా బాగుంది.
సో ఈ రోజుకి ఇదేనండి వీడియో. చపాతీ, liver fry, కంగర్ ఫోటో అంటాం మేము అదే.
కంకర ఖానా, కంకర పోట, లివర్ అన్నీ ఒకటే, ఏది ఏమైనా మొత్తం కోడివేనండి. సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే, ఎవరైనా కానీ ట్రై చేయొచ్చు, బాగుంది మట్టి కుండలో. మరి ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి. Mohsin Official 1M ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thanks for
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇంకోసారి కలుద్దాం.
ఇంట్రెస్టింగ్ వీడియోలో వంట చేస్తారు మళ్ళీ, ఇంకా అంతవరకు వెయిట్ చేయండి.
అంతవరకు బాయ్ బాయ్. నేనే చేశానండి అది, చెప్పుకుంటాంది చెప్పుకొని. Okay, bye bye.
అబ్బా వాళ్ళే చెప్తారు ఇక. Thanks for watching.